భోగి పళ్ళను ఏ విధంగా పోస్తే మన పిల్లలు ఆయుర ఆరోగ్యాలతో ఉంటారో తెలుసుకుందామండి. భోగి రోజు ఉదయం భోగి మంటలు వేసి సందడిగా రోజుని అందరూ ప్రారంభిస్తారు. ఇక సాయంత్రం వేళలో పిల్లల మీద భోగి పండ్లను పోసి వేడుక జరుపుతారు. అయితే రేగి పండ్లని భోగి పళ్ళు అని ఎందుకంటారండి? ఏ వయసు పిల్లలకి భోగి పళ్ళు పోయాలి? భోగి పళ్ళ కథ ఏంటి? పిల్లలకు భోగి పళ్ళు పోయడం వెనుక ఉన్న అంతరార్థం ఏంటి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందామండి. పిల్లలకు భోగి పండ్లను పోసే ముందు కృష్ణుడి విగ్రహానికి లేదా పటాన్ని అలంకరించుకోవాలండి. కృష్ణుడికి భోగి పండ్లతో అభిషేకం చేసుకోవాలి. భోగి పళ్ళను సూర్యాస్తమయం అవ్వక ముందే పోయాలండి. కాబట్టి వీలైనంత వరకు సాయంత్రం 5 లోపు పోయాలి. ముందుగా మీ పాప లేకపోతే బాబు చక్కగా స్నానం చేయించి రెడీ చేసుకోవాలండి. ఆ తర్వాత తూర్పు ముఖంగా పీట మీద కూర్చోపెట్టుకోవాలి. ముందుగా తల్లి పిల్లలకు గంధం, కుంకుమ, బొట్టు పెట్టి చేతి నిండా భోగి పండ్లు తీసుకుని 3 సార్లు సవ్య దిశలోను అపసవ్య దిశలో దిష్టి తీస్తూ ఉన్నట్లుగా తిప్పిపోయాలి. ఆ తర్వాత అక్షింతలు వేసి హారతి కూడా ఇవ్వాలి. ఆ తర్వాత ఇంటిలో ఉన్న మిగతా పెద్దవారు కూడా ఇదే విధంగా పోయాలి. ఇంటికి ఎవరైనా వస్తే వారికి తాంబూలం కూడా ఇవ్వడం మంచిది. సహజంగా 5 సంవత్సరాలలోపు పిల్లలకి భోగి పళ్ళు పోస్తారు. దిష్టి తీసిన పళ్ళు కనుక వాటిని ఎవ్వరూ తినరు. పండ్లను ప్రవహించే నీటిలో వేయాలి. అందులో ఉన్న నాణాలను పేదవారికి పంచాల్సి ఉంటుంది. భోగి పళ్ళల్లో అసలు ఏమేం కలపాలి? మొదటి సరైన పద్ధతిలో భోగి పళ్ళు తీసుకోవాలండి. కొన్ని ప్రాంతాల్లో శనగలు కూడా కలుపుతూ ఉంటారు. శనగలు కలపాలి అనుకునేవారు 3 లేదా 4 గంటల ముందు శనగలను నానబెట్టుకోవాలి. ఆ రెండింటినీ కలుపుకోవాలి. అలానే కొన్ని చిల్లర నాణాలు కూడా అందులో వేయాలి. చెరుకు లేదా పటిక బెల్లం ముక్కలతో పాటు బంతి లేదా చామంతి రేకులు కూడా కలపాలి. చివరిగా అక్షింతలు కూడా అందులో కలపాలి. మొదటిసారి పిల్లలకు భోగిపళ్ళు పోస్తున్నట్లయితే పిల్లల వయస్సు బేసి సంఖ్యలో ఉన్నప్పుడు మొదలు పెట్టాలి. ఇది ఆనవాయితీ లేని వారు కూడా చక్కగా చేసుకోవచ్చండి. పిల్లలు లేని వారు మరియు కొత్త దంపతులు చిన్ని కృష్ణుడికి భోగి పళ్ళు పోసి పూజ చేసి పిల్లలు కావాలని కోరుకోవాలి. ఇలా చేస్తే ఆ నారాయణుడి అనుగ్రహం కలుగుతుంది అని చెప్తారు. భోగి పళ్ళు పిల్లల తల మీద పోయడం వల్ల చిన్నారులకు నరదిష్టి, గ్రహపీడ నివారణ కలుగుతుంది అని నమ్ముతారు. తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది కాబట్టి భోగి పండ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లలకు జ్ఞానరంధ్రం అనేది పలుచగా పెరుగుతుందండి. చిన్న పిల్లలకు బ్రహ్మరంధ్రం పలుచగా ఉంటుందండి. రేగిపండు పైపొర కూడా పలుచగా ఉంటుంది. ఈ రేగిపండు రోగనిరోధక శక్తినిచ్చే పోషక విలువలు ఉంటాయి. భోగి పళ్ళను పోసే సమయంలో రేగిపళ్ళ నుండి వచ్చే వాయువు పిల్లల తలపై బ్రహ్మరంధ్రానికి శక్తినిస్తుంది. రేగిపళ్ళు తలపై నుంచి పడడం వల్ల తలలో మెదడులోని నరాలు రేగిపళ్ళ నుండి వచ్చే వాయువుల వల్ల యాక్టివ్ అవుతాయి. ఎటువంటి పరిస్థితులు అయినా ఎదుర్కొనే శక్తి పిల్లలకు రావాలనే ఉద్దేశంతో ఈ రేగుపళ్ళను పోస్తారండి. రేగుపండును అర్కఫలం అని కూడా అంటారు. అర్కుడు అంటే సూర్యుడు. భోగి మరునాడు నుంచి సూర్యుడు ఉత్తరాయణం వైపు మల్లుతాడు. సూర్య భగవానుడి ఆశీస్సులు పిల్లలకి లభించాలనే సూచనగా ఈ భోగి పండ్లను పోస్తారు. రేగి పళ్ళతో పాటు బంతిపూల రెక్కలు వాడడం పిల్లలకు కూడా పిల్లల చుట్టుపక్కల ఉండే క్రిములన్నీ నశిస్తాయి. ఎందుకంటే బంతిపూలకి ఉన్న ప్రాథమిక లక్షణం క్రిములను చంపడమే. చర్మ సంబంధమైన ఎలాంటి వ్యాధి నుంచైనా ఉపశమనం కలిగించే శక్తి వీటికి ఉంటుంది. ముఖ్యంగా రేగిపండు సూర్యకిరణాలలోని ప్రాణశక్తిని అధికంగా గ్రహించి తమలోనే నిల్వ ఉంచుకుంటాయి. కనుక వీటిని తలపై పోయడం వల్ల వీటిలో విద్యుత్ శక్తి పిల్లల ఆరోగ్యంపై మరియు శరీరంపై ప్రభావాన్ని చూపి సత్ఫలితాన్ని అందిస్తుంది. అందుకే రేగి పళ్ళను తప్పకుండా పిల్లల తలపైన పోయాలని సూచిస్తూ ఉంటారు. అసలు భోగి పళ్ళ కథ ఏంటో తెలుసుకుందాం. చిన్నదండి. భోగి పళ్ళని బదరీ ఫలం అని కూడా పిలుస్తారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు నారాయణుడు బదరీవనంలో ఘోర తపస్సు చేస్తాడు. తపస్సు మెచ్చి శివుడు వరమిస్తాడు. దీంతో ముక్కోటి దేవతలు శ్రీమన్నారాయణకి బదరీ ఫలాలతో అభిషేకం చేస్తారు. ఈ పండ్లతో అభిషేకం చేయడం వల్ల సంతోషించి విష్ణువు చిన్న పిల్లాడిలా మారిపోతాడు. అప్పటి నుంచి ఈ రేగి పండ్లు భోగి పండులా పోయాలి. ఇదంతా కూడా భోగి రోజు జరుగుతుంది కాబట్టి పిల్లలు కూడా ఇలా భోగి పండ్లు పోసే ఆనవాయితీ ఉంది. మరో కథనం ప్రకారం సాక్షాత్తు ఆ నరనారాయణుడు ఈ బదరీ ఈ వృక్షం వద్ద ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారని, ఆ ఫలాన్ని తింటూ జీవితాన్ని సాగించారని, వారి తలల మీద దేవతలు బదరీ ఫలాల రూపంలో ఉంటారని చెప్పబడుతుంది. ఆనాటి సంఘటనలు ప్రతీకగా పిల్లలు నారాయణుడిగా భావించి భోగి పళ్ళను పోస్తే ప్రాశస్త్యం ఉందండి. దీని వలన ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభించి ఎలాంటి ఆరోగ్య సమస్యలు కూడా రాకుండా ఉంటాయని పిల్లలకు భోగి పళ్ళను పోస్తారని చెప్పాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక
కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.